హలో వ్యూవర్స్, నేను మీ జాకిర్ హుస్సేన్. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో వారు వద్దంటున్నారు రజనీకాంత్ గారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
అండి.
ఎన్టీఆర్ గారితో రజనీ రజనీకాంత్ గారు వారు వద్దంటారు ఏంటి సార్, ఏంటిది?
యాక్చువల్గా ఎన్టీఆర్ అంటేనే ఆల్రౌండర్. అంటే జనరల్గా ఫ్యాన్స్ కొంతమంది బుడ్డోడు అని పిలుచుకుంటారేమో కానీ, అంటే పెద్ద ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి ఈయన చిన్న ఎన్టీఆర్ అనే ఉద్దేశంలో జూనియర్ ఎన్టీఆర్ ఇలా అంటుంటారు. ఇప్పుడు ఆయన టాలెంట్ అంటే మనం చూసాం, single take artist, single take step, dialogue single take, పౌరాణికలు కూడా ఈ కాలంలో ఎవరు చేయలేరు నాకు తెలిసి, పౌరాణికం కూడా చేయగలరు అన్నట్టుగా యమదొంగలో నిరూపించాడు.
Yes.
డైలాగ్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఎనీ డౌట్స్ అన్నట్టుగా. సో అటువంటి ఎన్టీఆర్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత pan India image, next Devara, ఇప్పుడు war two అంటే హృతిక్, మరొక సూపర్ స్టార్ హృతిక్తో ఈయన.
War two.
రీసెంట్గా వచ్చింది ఏంటంటే ఒక టాక్ బయటికి, అన్ని షూట్ అంతా అయిపోయింది, ఇద్దరు ఈయన పోలీస్ ఆఫీసర్గా, ఆయన ఏదో సమ్ దొంగగా ఏదో చేయబోతున్నాడు, మెయిన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఎన్టీఆర్, ఇద్దరు డ్యాన్సర్స్ కాబట్టి ఇద్దరు కాంబినేషన్లో ఒక పాట పెడితే ఎలా ఉంటుంది నాటు నాటు టైప్లో అనే థాట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ డ్యాన్సర్స్తో ఆల్రెడీ ముంబై సెట్లో ఆ ప్లా సాంగ్ ప్లాన్ అయింది.
Okay.
రేపు ఈ వీక్ లాస్ట్ వీక్ షెడ్యూల్ కూడా అయిపోయింది అది.
ఓకే.
మరి ఒకసారి ఊహించుకోండి, Hrithik Roshan extraordinary dancer, N T R ఇంకా అంతకు మించి డ్యాన్సరు, క్లాసికల్ డాన్సరు, మాసు అన్నీ ఆల్రౌండర్ కదా. సో ఇద్దరు కాంబినేషన్లో ఒక డ్యాన్స్ రాబోతుందంటే సో ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి ఒకసారి, Just imagine కదా.
Yes.
సో ఇటువంటి సినిమా ఇది రేపు ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవబోతుంది. ఆగస్టు పద్నాలుగు రిలీజ్ అవబోతుంటే రజనీ గారి కూలీ ఏదైతే మొత్తం గోల్డ్కి సంబంధించి already already trailer, goose bumps promo ఇప్పుడు రిలీజ్ చేశారు. అప్పటి నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా, వెట్యాన్ నుంచి కూడా, వెట్యాన్ రిలీజ్ అయినప్పటి నుంచి ఉంది ట్రైలర్, అది అయిపోయింది, హవా నడిపించేసింది, వెళ్ళిపోయింది.
Yes sir.
ఇంకా కూలీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే సరిగ్గా జైలర్తో రజనీకాంత్, రజనీకాంత్ అంటేనే super star, super style image. అంటే వీళ్ళందరూ ఓవర్సీస్కి వెళ్ళక ముందే ఆయనకి చైనా, జపాను, హాంకాంగ్ వీటన్నిటిలో కూడా బీభత్సమైన ఇమేజ్ ఉన్న సూపర్ స్టార్ రజనీకాంత్.
ఓకే.
మరి ఆయన సినిమా పదిహేను రిలీజ్ అవుతుంది. బట్ ఆయనే ఏమన్నారంట, ఎందుకు ఒక అదొక పాన్ ఇండియా మూవీ మంద ఒకటి వస్తుంది, ఒక ఇప్పుడు మనకు కూడా ఎలా ఉంది పెద్ద పెద్ద హీరోలు అంటే వన్ వీక్ శుక్రవారం శుక్రవారం గ్యాప్ ఇస్తున్నారు కదా, ఈ శుక్రవారం ఒకరు రిలీజ్ అయితే నెక్స్ట్ శుక్రవారం, లేదా గ్యాప్ ఇంకో శుక్రవారం గ్యాప్ ఇచ్చి next Friday, two weeks gap ఇచ్చి కదా పెద్ద స్టార్లు. సంక్రాంతి కంటే ఇంకా ఎంటర్టైన్మెంట్ కాబట్టి రిలీజ్ చేసేసారు కానీ డాకు మహారాజు సంక్రాంతికి వస్తున్నాం ఇవన్నీ కానీ. సో ఇంకా అలాంటప్పుడు ఎందుకు ఇప్పుడు వాళ్ళదైనా అంత ఇమేజ్ వచ్చినప్పుడు ఆడాలి, వీళ్ళది ఆడాలి, ఎవరి సినిమానే బాగుండాలి, ఇండస్ట్రీ పచ్చగుండాలని కోరుకుంటారు.
Yes.
అండ్ మోర్ ఓవర్ మనకి ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే రజనీ గారి సినిమా ఓవరాల్గా అందరూ చూస్తారు, కానీ ఇక్కడ ఎన్టీఆర్ గారికి వచ్చేసరికి మన తెలుగువాడి సినిమా అని ఫస్ట్ ప్రయారిటీ కదా థియేటర్స్కి, థియేటర్స్ కూడా ఆప్షన్ ఉండవు కదా.
Yes. అవును.
ప్రస్తుతానికి ఈ రెండు డేట్లు కన్ఫర్మ్ అయ్యాయి, ఇంకా ఏమైనా వస్తే నెక్స్ట్ ఇదొకటి ఉంది కదా మన సమ్మర్లో చిరంజీవి గారిది,
చిరంజీవి గారితో ఒకటి ఉంది.
అది కానీ ఒకవేళ డిలే అయ్యి మళ్ళీ అది జూలైకు ఆగస్టుకు పోస్ట్ పోన్ అయితే, లేదు అన్నీ బాగుండి బన్నీ గారు త్రివిక్రమ్ గారిది కానీ బన్నీ గారిది అట్లీ గారిది కానీ వరుసగా పడపడపడ షెడ్యూల్ అయిపోయి అది రిలీజ్ అయితే, ఇవన్నీ కాదు సందీప్ వంగ అండ్ ప్రభాస్ spirit ఆయన కంటిన్యూస్గా సిక్స్టీ ఫైవ్ డేస్ షెడ్యూల్ చేయాలనుకుంటున్నాడంట.
Prabhas spirit.
పోనీ ఏప్రిల్ వదిలేండి, మే జూన్ కంటిన్యూ షెడ్యూల్ అయింది అనుకోండి, పోస్ట్ ప్రొడక్షన్కి జూన్ జూలై అయిపోయింది, ఆగస్టుకి వచ్చేసరికి మేబీ రిలీజ్ దగ్గరికి వస్తే, సో ఇట్లాగా ఒకదాని కూడా పోటీగా ఉన్నప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనే దాని మీద రజనీ గారే ఎందుకు పోటీ గ్యాప్ ఇచ్చి చేయండి. ఎందుకంటే ఎన్టీఆర్ ఆ ట్రిపుల్ ఆర్ టైంలో ఎక్కడెక్కడికైతే స్టేట్స్ తిరిగాడో, తమిళ వెళ్తే తమిళ్లో మాట్లాడుతున్నాడు, కేరళ వెళ్తే మలయాళంలో మాట్లాడుతున్నాడు, కర్ణాటక వెళ్తే కన్నడంలో మాట్లాడుతున్నాడు, ఎక్కడో జపాన్ వెళ్ళినప్పుడు కూడా జపాన్లో మూడు నాలుగు పదాలు నేర్చుకున్నాడంట ఆయన ట్రిపుల్ ఆర్ కోసం. అంటే చెప్తున్నాను అక్క, ఆ డెడికేషన్, అలాంటి పర్సన్ అరే మావాడు మావాడు నోన్ చేసుకునే ఇది ఉంటుంది కదా. సో అట్లాంటి సమయంలో ఎన్టీఆర్ ఓకే ఆయనకు కూడా ఇమేజ్ ఉంది, మనం ఒకేసారి ఎందుకు కొంచెం గ్యాప్ ఇద్దాం, థియేటర్స్ ఖాళీ లేకపోవచ్చు, లేదంటే ఇమే కలెక్షన్స్ పరంగా కూడా ఇబ్బంది అవ్వచ్చు.
Yes.
అట్లా రెండు వచ్చినప్పుడు ఏమవుతుందంటే రెండు కంపారిజన్ వచ్చేస్తుంది. ఇందులో ఏమాత్రం విషయం ఉన్నా ఒక సినిమాలో ఇంకో దాంట్లో విషయం కొంచెం తక్కువ ఉన్నా ఇది లేచిపోతుంది, డౌన్ అయిపోతుంది. వేరు వేరు సందర్భాలు అనుకోండి, సార్ ఇది సబ్జెక్ట్ వేరు, ఇది సబ్జెక్ట్ వేరు, ఇందులో ఒక రకమైన విషయం ఉంది, ఇందులో ఒక రకమైన విషయం వేరు ఉందని కంపారిజన్ వస్తుంది, అనాలిసిస్ వేరేలాగా ఉంటుంది. ఒకేసారి వచ్చేసరికి ఆ కంపారిజన్ వచ్చి దానికన్నా ఇదే బెటరా, అందరూ పెద్ద ఏం లేదురా అంటాడు ప్రతి ఒక్కరు.
అవును.
ఆ హ్యూమన్ సైకాలజీ అది. సో అలా కూడా కొంచెం గ్యాప్ తీసుకో, ఎందుకంటే ఆయన సీనియర్ నటుడు రజనీకాంత్ ఎప్పుడు వస్తున్నాడండి అందరికన్నా, చిరంజీవి గారు వీళ్ళందరికన్నా సీనియర్ కదా.
Yes sir.
ఆ ట్రైనింగ్ బ్యాచ్లో కూడా ఫస్ట్ బ్యాచ్ రజనీకాంత్ గారేనంట, ఆ నడియారు ఇన్స్టిట్యూట్ ఏదో ఉండలే. అంటే అట్లాగా రజనీకాంత్ గారు లాంటి వ్యక్తి కూడా, అంటే ఆయన అంత డౌన్ టు ఎర్త్ ఉంటాడు మనిషి, అసలు వితౌట్ మేకప్ ఆయన చూస్తూ ఈయనేనా అని అనుకుంటాం. ఒకసారి రామలక్ష్మణ్ గారు కూడా చెప్పారు, ఏదో సినిమా నెక్స్ట్ జైలర్కో ఇంక దేనికో గుర్తులేదు, ఆయన వచ్చి మొత్తం ఆయనకే సార్ స్టార్ ఎక్కడ ఉన్నా అంటే సార్ క్యార్వాన్లో ఉన్నారు అని వీళ్ళిద్దరు వెళ్ళారట రామలక్ష్మణులు. ఆయన లోపల వెళ్తే ఎలా ఉన్నాడంట, క్యాజువల్ ఒక బనీను లుంగి కట్టుకుని ఉన్నాడంట, మేకప్ లేదంట, బట్టతల అవన్నీ ఉన్నాయి, డీగ్లామరైజ్డ్గా ఉన్నాడు ఆయన.
Yes sir. Yes sir.
వీళ్ళు మొత్తం చెప్పారంట, సార్ ఇట్లా ఉంది, మీరు కుడతాడు అలా పడతాడు అది ఇది అని. వీళ్ళు చెప్పేసి వచ్చి బయటకు వచ్చి అనుకుంటున్నారంట, మనం ఎంత భారీగా ప్లాన్ చేసాం ఫైట్, ఆయన చూస్తే కొద్ది ఏజ్డ్ పర్సన్ కూడా కదా, సెవెంటీ ప్లస్ చేయగలరా అనుకున్నారంట. సరే మీరు వెయిట్ చేయండి, నేను మేకప్ వేస్తాను వన్ హాఫ్ అన్ అవర్లో అన్నాడంట. ఇంకా హాఫ్ అన్ అవర్లో దిగాడటండి, ఆ హెయిర్ స్టైల్ విగ్గు అన్నీ పెట్టుకొని.
అది ఇందాక చూసి నేను ఒకడేనా, ఇక ఫైట్ కంపోజ్ చేశాక అసలు మా అరే ఇంక మనం తక్కువ చేసి ఇంకా ఎక్కువ చేయాల్సింది ఈయన పెర్ఫార్మెన్స్ కనిపించిందట. ఆ ఏజ్లో కూడా నిజంగా అబ్బా ఆయన ఏం ఇమేజ్ ఏమి పెర్ఫార్మెన్స్ అనిపించేసిందట. అంటే చూడండి స్క్రీన్ అనేది ఎట్లాగా చూపించగలుగుతుంది అని magic కదా వెండితెర.
Yes sir, yes sir.
So అట్లాంటి రజనీ కూడా చాలా సింపుల్గా ఉంటాడంట, చాలా సింపుల్గా.
చాలా సింపుల్గా ఉంటారు సార్, నేను కూడా చూశాను.
చూసారా? ఓకే, క్యాజువల్గా ఉంటారంట అసలు, అద్భుతం.
ఎస్ సార్, చాలా సింపుల్గా ఉంటారు.
అంటే అటువంటి వ్యక్తి కూడా ఇండస్ట్రీ పచ్చగా ఉండాలి, చేయాలి. ఓకే, అందుకే కదా ఈ సింపుల్ ఆధ్యాత్మికం అనే మూడు సార్లు పార్టీ పార్టీ కాదు అభిమానులతో మీటింగ్ పెట్టి కూడా రాజకీయాల్లోకి రాలేదుగా, డ్రాప్ అయిపోయాడుగా.
ఎస్ సార్, అవును.
సో అట్లాంటి వ్యక్తి వీళ్ళు కూడా చాలా, ఎందుకంటే మొన్న టీడీపీ మహానాడు దీనికి కూడా సారీ ఎన్టీఆర్ గారి వందో జయంతికి కూడా వాళ్ళు వచ్చారు, ఆయన వచ్చారు చీఫ్ గెస్ట్గా వచ్చి. అప్పుడు ఆయన ఎన్టీఆర్ గారిని చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే అప్పుడు కూడా వైసీపీ వాళ్ళు విమర్శించారు. అది అంటే ఆ సబ్జెక్ట్ వేరనుకోండి, చెప్తున్నా.
అవును
అంటే అంత ఇది బాలయ్య గారి గురించి కూడా ఎవరు కొడితే సుమోలో లేచిపోతాయో అది ఆయనకే సూట్ అవుద్ది, మాలాంటి వాడు కొట్టే అంటే అవ్వదని.
అవును.
అంటే పక్క తోటి స్టార్ గురించి గొప్పగా చెప్పుకోవడానికి కూడా అంత భేషజాలు ఏముండవు, డౌన్ టు ఎర్త్ ఉంటాడు. అటువంటి వ్యక్తి ఎందుకు ఎన్టీఆర్ గారు పెద్ద హీరో అయింది కూడా బాగుంటుంది, అది ఆడాలి, మందే ఆడాలి, పోస్ట్ పోన్ చేసుకుని ప్రొడ్యూసర్స్కి ఏం చెప్పాడట. సో అది స్టెప్ బ్యాక్ అవ్వడం అయినంత మాత్రాన అదేదో కథ అన్నట్టు సింహం రెండు అడుగులు వెనక్కి వెళ్ళినంత మాత్రాన భయపడినట్టు కాదు కదా. సూపర్ స్టార్ ఇమేజ్ అది వేరు, ఇంకా యంగ్ టైగర్ ఇమేజ్ ఇది వేరు ఉంటుంది. సో ఆ సందర్భంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను.
Okay okay sir, thank you.